హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నన్ను కామెంటుల్లో ఎక్కువ మంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీ ఇల్లు కొంచెం పెద్దదిగా ఉండిద్ది కదా, ఏ అయినా సరే పండగలు వచ్చినప్పుడు ఇంట్లో పనిని ఎలా ప్లాన్ చేసుకుంటూ చేస్తారో చెప్పమని అయితే చాలామంది అడుగుతున్నారనమాట.
ఇంక ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే మీకు అంటే మీతో నేను అదే షేర్ చేసుకోబోతున్నాను. మామూలుగా అయితే రేపు పౌర్ణమి అనమాట. పౌర్ణమి అంటే ప్రతి నెల వచ్చే పౌర్ణమి కాదు, ఈ పౌర్ణమి అయితే స్పెషల్ పౌర్ణమి అనమాట. అంటే ఒక పండగలాగా. అంటే జూన్ నెలలో వచ్చే పౌర్ణమి రోజున మా ఊర్లో శ్రీ కనకనాగవరపమ్మ అమ్మవారికి పంగళ్ళ జరుగుతాయి, తిరునాళ్ళ జరుగుద్దని చెప్పి ఇదివరకు కూడా ఒక వీడియో చేసుండాను. అదే రోజు అనమాట రేపు రేపు పౌర్ణమి తిరునాళ్ళ జరిగే పౌర్ణమి అనమాట. నాగారపమ్మ అమ్మవారికి పంగళ్ళు జరుగుతాయి, తిరునాళ్ళు కూడా జరుగుతుందన్నమాట రేపు. ఇంకా అందుకనే ఈ పౌర్ణమి పండగ లాంటిదే కదా, నేను అందుకనే పండగలాగానే ఉండిద్ది కాబట్టి మొత్తం అంతా నేను ముందు రోజు ఏమేమి పనులు చేసుకుంటానో అవన్నీ అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేను ఏమేమి చేసుకుంటున్నాను మొత్తం అన్నీ కూడా. ఇంక ఇప్పుడైతే నేను ఇప్పటి వరకు చూపించిన వీడియో చూశారు కదండి. నేనైతే ఈరోజు నాలుగున్నరకు నిద్రలేసాను. నిద్రలేసిన కాడి నుంచి చూశారు కదా, ఇల్లు చిమ్ముకోవటం, వాకిలు చిమ్ముకోవటం, ముగ్గులు వేసుకోవటం, అమ్మాయికి జడ వేసి కాలేజీకి పంపించిన తర్వాత ఇలా బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను. ఈ బట్టలు అయితే నిన్నే వాషింగ్ మిషన్లో వేసేసానండి. రాత్రి వర్షం ఏమైనా పడిద్దేమని చెప్పి నేను పొద్దున్నే ఆరేస్తాంలేనైతే తాడు మీద ఇలా పొద్దున్నే వేసుకుంటున్నాను. మామూలుగా అయితే బట్టల పని పౌర్ణమి కానీ పండగ కానీ ఎల్లుండు అనంగా బట్టల పని అయితే చూసుకుంటాను. ఇలా బట్టలు కానీ దుప్పట్లు, సోఫా కవర్స్, కర్టన్స్, కాలు తుడుచుకునే పట్లు అవన్నీ కూడా పండగ కానీ పౌర్ణమి కానీ ఎల్లుండు అనంగా ఈరోజు చేసుకుంటానన్నమాట. ఇంకా ఇల్లు తుడవటం, దేవుడికి సంబంధించి ఇవన్నీ కూడా పౌర్ణమి రేపనంగా చేసుకుంటానన్నమాట. అంటే పౌర్ణమి రెండు రోజులు ఉందనంగానే బట్టల పని చూసుకుంటాను. పౌర్ణమి రేపనంగా చేసే పనులన్నీ ఈ వీడియోలో మీకైతే చూపిస్తున్నాను అనమాట. ఇంకైతే అలా బట్టలు ఆరేసిన తర్వాత కొద్దిగా టిఫిన్ అది తినేసి ఇలా ఇల్లు అయితే తుడిసేసుకుంటున్నా. ఇల్లు ఇక్కడ గాలి ఎక్కువలేండి, ఇల్లు అయితే తుడవంగానే ఆరిపోద్ది అనమాట. ఇంకా మ్యాట్లు వేసేసి అలాగా పట్టలు మొత్తం అన్ని దర్వాజాల కాడ వేసేసి ఇంకా మీకు ఇక్కడ చూపిస్తాను. ఈ పంచాయతీ మాత్రం పౌర్ణమి ఎల్లుండు అనంగా అంటే శుక్రవారం పౌర్ణమి అనమాట. నేను బుధవారం రోజు రాత్రే పంచ ఈ గది కూడా మొత్తం క్లీన్ చేసి కడిగేసాను అనమాట. ఇక్కడైతే మా షీరో గారిని కట్టేసి ఉంచాం కదా, బయట పాత సామాన్లు తీసుకెళ్ళటానికి మనుషులు వచ్చి ఉన్నారనమాట. వాళ్ళని చూసి తెగ అరుస్తుంది, అందుకని ఇక్కడ ఫ్యాన్ వేసి దాన్ని అక్కడ కట్టేసి ఉంచాం. ఇంక ఇక్కడ ఈ అంట్లయితే పోలమ్మ వాళ్ళ అమ్మ కడిగేసి వెళ్ళిపోయింది. ఇలా ఇత్తడి సామాన్లు కడగటానికి అయితే నేను చింతపండు ఇస్తాను. ఇంకా చింతపండును ఇసుక వేసి బాగా కడిగేసిద్ది అనమాట, బాగా తెల్లగా వస్తాయి. ఇంక ఇక్కడైతే ఇక్కడ కడుగుతుందనమాట అంటులు. పెద్ద ఇంట్లో పంపు దగ్గర కడిగిస్తున్నాను, ఇక్కడ నీళ్ళు ఎక్కువైపోయి పాసి పడుతుంది అన్నాను కదా, కానీ అక్కడ తను కడగలేకపోతుంది, ఎండ బాగా వస్తుందన్నమాట. ఎండలో కడగలేకపోతున్నానంటే సరే ఇక్కడే కడిగేసేయలే, పాసి మొత్తం తీసేసాను కదా, నీళ్ళు ఇంకు తీయమని చెప్పి కడిగిచ్చాను. నీళ్ళు అయితే ఇంకిపోయినాయి అనమాట, అసలు ఏమి లేవు. ఇంక ఇక్కడ చెప్పాను కదా, ఇది శుక్రవారం పౌర్ణమి అయితే బుధవారం రోజు రాత్రి ఇది మొత్తం కడిగేసి ఉంచా. గడపలకి ఈ పసుపులు అయితే పూసుకోవాలి.
ఈ మొత్తం అంతా క్లీన్ చేసాను. ఎందుకంటే ఇది రెండు రోజుల ముందు ఎందుకు చేశానంటే, అంటే ఈ వీడియో తీసిన రోజు అంటే గురువారం రోజు రాత్రి అమ్మవారి గుడికి వెళ్ళాలన్నమాట. ఇంకా అందుకని మళ్ళీ లేట్ అయిపోయిద్దేమో అని చెప్పి ముందు రోజే పంచ ఈ రూము మొత్తం కడిగేసి అయితే ఉంచాను. అందుకే ఈరోజు పొద్దున్నే చిమ్మేశాను అనమాట ఈ పంచను మొత్తం. లేకపోతే మామూలుగా కడగాల్సి వచ్చేది. మళ్ళీ లేట్ అయిపోయిద్దేమో గుడికి అంటే వెళ్ళేసరికి లేట్ అయిపోయిద్దేమో టెన్షన్గా చేసుకోవాల్సి వచ్చిద్దని చెప్పి పంచ అవన్నీ కూడా రెండు రోజుల ముందే కడిగేసాను. కడిగేసామంటే నాన్ వెజ్ తినకుండా ఉంటే సరిపోయిద్ది. మరి అన్ని పనులు ఒకేసారి చేసుకోవాలన్నా నాకు కొంచెం ఇబ్బంది అనమాట. ఇంక ఇవన్నీ అయ్యేసరికి టైం అయితే భోజనం టైం అయిపోయింది. ఇంకా వంట బిగించేస్తామని అయితే వంట అయితే బిగించేస్తున్నాను. ఈరోజు మా కూరకైతే పెరుగు తోటకూర, అలసింతకాయ తాలింపు అనమాట. ఈ కాంబినేషన్తో కూర అయితే నాకు చాలా ఇష్టం, చాలా ఎక్కువ సార్లు తింటానన్నమాట. ఈ మధ్య అసలు దొరకట్లేదు అలసింతకాయలు, ఉంటున్నాయి కానీ లేతగా ఉంటున్నాయి అనమాట. సన్నగా లేతగా ఉంటే తాలింపుకి అస్సలు బాగోవు. అవి ముదురుగా లావుగా ఉండాలన్నమాట, అప్పుడే తాలింపుకు బాగుంటాయి. ఇంక ఇక్కడైతే నన్ను ఎవరైనా సరే తోటకూర వలవటం చూసారంటే ఖచ్చితంగా నవ్వుతారండి. నాకు ఎంత గిలంటే ఆకేదైనా సరే బుడుచుకొని ఉంటే దాన్ని ఓపెన్ చేసి మరీ చూస్తానన్నమాట, లోపల ఏమన్నా పురుగు ఉండి అంటే ఉండిద్దేమో అని. ఇంకా అలా చూస్తాను. నాకు ఆ తోటకూర వలవటానికి ఒక అరగంట టైం అయితే తీసుకునిద్ది ఖచ్చితంగా. అలసింతకాయలు కూడా చాలా జాగ్రత్తగా కొయ్యాలి, దాంట్లో కూడా పురుగులు ఉంటాయి. ముక్క ముక్కకి చూస్తా కోస్తానన్నమాట. నేను ఇంత గిలిగా ఉంటాను కాబట్టే నాకు నేను అందుకే బయట ఫుడ్ అయితే అసలు తినటానికి ఇష్టపడను, చాలా జాగ్రత్తగా వండుకుంటూ ఉంటా. మామూలుగా ఏమైనా ఇలాంటి కూరగాయలు అలాంటివి అయితే ఎప్పుడు కూడా ఇక్కడే పెట్టుకొని కోసుకుంటూ ఉంటా. మామూలుగా చికెన్ అంటే చికెను మటన్ కానీ అలాంటివి అయితే పంపు దగ్గర కత్తిపీట పెట్టేస్తానమాట. అక్కడ నీళ్లు కొట్టేస్తే పోతాయి. కానీ ఇక్కడైతే ఇవైతే చేటా చీపురు పెట్టి ఎత్తేసుకుని పారబోసుకోవచ్చు కదా, అందుకని. నాన్ వెజ్ అయితే మాత్రం పంపు దగ్గరే కూర్చుంటానమాట. పీట వేసుకొని అక్కడ తడిగా ఉన్నా కానీ అక్కడే కూర్చొని చేస్తూ ఉంటాను. ఇంక ఈ అలసందకాయలను అయితే నేను ఒక రెండు సార్లు కడిగేసాను ముందే, కొయ్యకు ముందే రెండు సార్లు కడిగేసాను. కోసిన తర్వాత ఒకసారి కడుగుతానమాట. మామూలుగా ఏవైనా సరే కూరగాయల్ని కోసిన తర్వాత కడగకూడదని అంటూ ఉంటారు, అందుకని నేను ముందే ఒక రెండు సార్లు కడిగి నాకు ఎందుకని కోసాక కూడా ఒకసారి కడగాలనిపించింది, ఇంకా అందుకని ఒకసారి అయితే కడిగేసాను. కడుగుతాను అంటే కడుగుతాను అనమాట, ఒకసారి కడుగుతాను. తోటకూర అయితే కొద్దిగా కళ్ళుప్పు వేసి ఆ తోటకూరను కూడా నేను రెండు మూడు సార్లు అయితే కడుగుతాను. ఇంక ఈ రోజైతే మా వారు పొద్దున పొడుగుల పని దగ్గరికి వెళ్ళి కూడా ఏదో చిన్న పని ఉందని చెప్పి మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చాడు అనమాట. ఇంకా నేను ఆకుకూర ఒలుస్తుంటే ఇంక ఇప్పుడనే కాదు ఎప్పుడు కూడా ఆకుకూర అనేది తీసుకున్నానంటే మాత్రం ముఖ్యంగా పెరుగు తోటకూర నేను చాలా టైం తీసుకుంటాను ఏరటానికని చెప్పి ఏరేటప్పుడైతే ఆయన కూడా పక్కనుండి ఆయన కూడా కొద్దిగా ఏర్లు అయితే తుంచివ్వటం అలా చేసిస్తాడనమాట. ఈరోజు కూడా అలాగే చేసిచ్చాడు, వీడియో అయితే తీయలేదులేండి. ఇంకా అలా కొంచెం తొందరగానే అయిపోయింది.
ఇంకా అందులో ఇంటి దగ్గర ఉన్నాడు కదా, ఆకలి అవుతుంది తొందరగా వండంట అనేసరికి ఇంకా నేను వంట అయితే మాత్రం వీడియోస్ అయితే ఏమీ క్లియర్గా అయితే తీయలేదు. ఇంకా తొందరగా వండేస్తాం, ఆకలి అవుతుంది కదా, నాకు కూడా అయితే ఆకలి అవుతుంది. ఎందుకని ఈరోజు అన్ని పనులు వరుసను గబగబా చేస్తున్నాను కదా, ఎందుకని నాకు కూడా ఆకలి కనిపించి గబగబా వండుతాంలే అని చెప్పి అయితే అనుకున్నా. అందులో అమ్మాయి కూడా మధ్యాహ్నం వచ్చేసిద్ది, పొద్దున కూడా ఏం తినకుండా వెళ్ళిందనమాట. ఈ మధ్య టిఫిను ఇంట్లో వండట్లేదు, నాకు బాగోలే అంటే హెల్త్ బాగోలేని కాడి నుంచి బయట తింటున్నాము. బయట ఏమో అసలు బాగోట్లా, తెచ్చి కూడా పారేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంకా రేపు నుంచి కొద్దిగా ఇంట్లో వేసుకోవాలి. ఇక్కడ అయితే చూసారు కదండి, తోటకూర కోసిన తర్వాత నేను ఇలా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటాలు ఇలా కోసి వేస్తున్నాను అనమాట. ఇవి వేసిన తర్వాత నేను వెంటనే దీంట్లో కొద్దిగా చింతపండును ఒక స్పూన్ పసుపు వేస్తానన్నమాట. ఇంకంతే, ఇంకా మూత పెట్టేసి బాగా ఉడకనిస్తాను. ఈరోజు మామూలుగా మేము ఒక్కరమే కాదు గుడికి వెళ్తుంది, అంటే మావయ్య, మా వారు, నేను, మా ఫ్యామిలీయే కాదు, ఇక్కడ ఇంకొక ఫ్యామిలీ వచ్చిద్దనమాట. అంటే వాళ్ళు వాళ్ళ బండి మీద వస్తారు, మేము మా బండి మీద అలా వెళ్తాము. ఇప్పుడనే కాదు, ప్రతి సంవత్సరం కూడా అలాగే వెళ్తామన్నమాట. మళ్ళీ అందుకనే మనదేమన్నా లేట్ అవుద్దేమో, మళ్ళీ వాళ్ళు తొందరగా రెడీ అవుతారేమో అన్న అదొక టెన్షన్ ఉండిద్ది. మామూలు ఇంట్లో మన పని మనమైతే టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. మళ్ళీ గుడికి లేట్ అవుద్దేమో, వాళ్ళు రెడీ అయిపోతారు, నాది లేట్ అవుద్దేమో అన్నట్టుగా అదొక టెన్షన్తో చేసుకోవాల్సి వచ్చిద్ది అనమాట. ఇంకా ఇటువైపు అయితే అలసింతకాయలు కూడా ఉడకబెట్టేస్తున్నాను. ఈ అలసింతకాయల్ని కడిగేసేసి నీళ్లు పోసి కొద్దిగా ఉప్పేసి ఉడకబెట్టాను, అంతే. బాగా ఉడికిపోయినాయి. ఇంక ఇప్పుడు వీటిల్ని నేను అన్నం వార్చినట్టు గింజ వారుస్తాం కదా అన్నానికి, అలా మూత పెట్టేసి ఆ నీళ్ళు అయితే శుభ్రంగా వార్చేస్తాను. వార్చిన తర్వాత ఇలా తిరమాత వేసుకొని దాంట్లో వేసేస్తానమాట. ఎక్కువసేపు యాగనివ్వను, లైట్గా కొద్దిగా ఆ తిరమాతలో మగ్గనిస్తానంతే. తర్వాత చిన్నులపాయ కారం వేసి ఇలా కలబెట్టేస్తా. అన్నం తినే ముందైతే మా వారు వంటగదిలోకి వచ్చి ఈ కూరను చూస్తా కారం ఎక్కువ వేసావా అని అడుగుతున్నాడు అనమాట. ఈ కూరలోకి మా వారికి కారం ఎక్కువ ఉండాలన్నమాట. అందుకనే పనివారు అడుగుతున్నాడు వంటగదిలోకి వచ్చి కారం ఎక్కువ వేసావా అని. ఇప్పుడు ఇంత వేసాను కదా, ఇదే సరిపోలేదు అని అన్నాడు, సాలలేదంట ఆయనకి. ఇంకా తోటకూర కూడా రెడీ అయిపోయింది, తిరుమాత వేసేసాను. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది. అన్నం కూడా రెడీ అయిపోయిన తర్వాత ముందైతే వెంటనే అన్నం తినేసామన్నమాట. మేము ఎప్పుడు కూడా ఇద్దరం కలిసే తింటాం, అది కూడా వంటగదిలో కూర్చుంటాం అనమాట. వంటగదిలో టపాలాలన్నీ కింద పెట్టేసుకొని కిందే కూర్చొని తినేస్తాము. ఇప్పుడు కొద్దిగా ఎండగా వేడిగా ఉందన్నమాట. వంట అయింది కూడా ఇప్పుడే కదా, వంటగదిలో వేడిగా ఉండేసరికి ఇక్కడ కూర్చొని తింటున్నాము. పక్కన టెపాలాలు లేవింది అని అనుకుంటున్నారు, అవి పిల్లలు వంటగదిలో వేసుకుంటున్నారు. వాళ్ళు వేసుకున్న తర్వాత తెచ్చి పెడతారనమాట. ఇంకా అది భోంచేసిన తర్వాత అయితే ఒక అరగంట అలా రెస్ట్ అయితే తీసుకున్నానండి. మధ్యాహ్నం పూట నిద్ర అయితే పోను కానీ, అంటే నిద్రపోయే అలవాటు అయితే లేదు, అట్టా ఊరికే నడువాలుస్తానంతే. ఇంకా అలా కొద్దిగా ఒక అరగంట అలా నడువాల్చి పొద్దునుంచి తీసిన వీడియోలు ఏమన్నా చూసుకోవటం, ఏమైనా కామెంట్స్ వస్తున్నాయి కదా అలా కొన్ని కామెంట్స్కి రిప్లై ఇవ్వటం అలా చేస్తూ ఉంటానన్నమాట. ఒక అరగంట అయితే కొద్దిగా అలా రిలాక్స్ అయ్యాను. తర్వాత ఇల్లు అది చిమ్మేసి గార్డెన్లో కొంచెం పని ఉంటే కొద్దిగా అంటే చెత్త ఉందన్నమాట, కొద్దిగా చిమ్మేస్తామని చెప్పి, అంటే రోజుకి కొంచెం కొంచెంగా చేసుకుంటున్నాము. చెప్పాను కదా రోజుకి కొంచెం కొంచెంగా చేస్తామని. ఈ ఈ పని అయితే మొత్తం ఒక్కదాన్ని అయితే చేయలేదులేండి, మా వారు, అబ్బాయి, నేను ముగ్గురం కలిసి చేసామన్నమాట. పెద్ద పెద్ద మొక్కలన్నీ మా వారు పీకటం, అబ్బాయి తీసుకెళ్ళి బయట వేయటం, ఇలా నేను ఇంకా ఇలా చిమ్మటం అలా చేసాము. ఇంకా ఇటువైపు కూడా స్పైడర్ ప్లాంట్స్ అని వేసాం కదండి, అవి కూడా ఇక్కడ కూడా బాగా అంటులు ఎక్కువ వచ్చేసి దాని పక్కన మళ్ళీ ఆ మొక్కల పేరు తెలియదు కానీ రోజా కలర్ ఆకులతోటి ఉంటాయి కదా, అవి కూడా అంటులు ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. అవి ఇవి రెండు కలిసిపోయి దాని పక్కన దాంట్లో మళ్ళీ పిచ్చి మొక్కలు గడ్డి అన్నీ వచ్చి కొద్దిగా నచ్చలేదు నాకెందుకనో, ఇంకా తీసేస్తాము, ఇంకా వేరే ఏమన్నా మోడల్గా వేస్తామని అయితే అక్కడికి కూడా తీసేపిచ్చాను అనమాట. తీసేటప్పుడైతే సుంచెలుకులు కాలుజేరులు మామూలుగా రాలేదు. మా షీరోగాడు ఉన్నాడుగా, అన్నిటిని చంపేయటమే, ఒక్కదాన్ని కూడా వదిలిపెట్టలా. వాడికి ఏందో అదో పిచ్చి, తొండలను ఉంచడు, అది ఏం ఉంచడు, మరి ఎట్టా చంపుతాడో చంపేస్తాడు వాటిని మాత్రం. ఇంకా చూస్తున్నారు కదండి, ఈ గేటు దగ్గర కొద్దిగా గ్రాస్ వేశాను కదా, అది కూడా ఇలా వచ్చేస్తుంది. ఆ మొక్కలు మొత్తం అల్లుకుపోయి ఇలా మరి రోతగా ఉందనే అవి కూడా తీసేపిచ్చేసాను. ఇంకా ఇవన్నీ నేను చిమ్మేటప్పుడు పీకేస్తానని చెప్పి ఇంకా మా వారిని అయితే ఇంక వదిలేయమన్నా. పెద్ద పెద్దవి అయితే వాళ్ళే పీకేశారనమాట. ఇదిగోండి మొత్తం ఒకసారి అయితే చూపిస్తానులే. ఇంకా అమ్మాయి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసింది కదా, వీడికైతే స్నానం చేపించింది. ఎలా తుడుచుకుంటున్నాడో చూడండి. ఇంకా వీడికి స్నానం చేపించేసి అమ్మాయిని కూడా స్నానం చేసేయమని చెప్పాను. ఇంకా నేను కూడా గార్డెన్ పని మొత్తం అయిపోయిన తర్వాత ముందు స్నానం చేసేసి తులసి మొక్కల పొద్దున కూడా నీళ్ళు పోయలేదనమాట. ముందు ఈ పని అయితే చూశాను, ఆ రోలు అవన్నీ శుభ్రంగా కడిగేసుకొని. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి కొండపల్లి బొమ్మలు, ఇవి నేను హైదరాబాద్లో నుంచి తెచ్చుకున్నాను. పొయ్యి మీద వెన్నకుండ ఉంది కదా, అదను ఈ కృష్ణుడి బొమ్మ, ఈ రెండు కూడా మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. చాలా బాగున్నాయి ఇక్కడ పెడితే. ఇంకా అదొకటను ఇక్కడ కృష్ణుడి బొమ్మ ఉంది కదండి, పెద్దది, అంటే దేవుడి గుట్లో పెట్టిన కృష్ణుడి బొమ్మకి మొన్న శ్రీరామనవమికి రంగులేస్తున్నారంట. అక్కడ అడిగితే తీసుకురమ్మన్నారు. అంటే ముందు ఎయ్యము ఎయ్యము అన్నారనమాట. అది కొద్దిగా సెంటిమెంటు, వేయండి అని బతిలాడితే మొత్తానికైతే వేశారు. ఇదిగోండి, ఇంకా దేవుడి గదిలో పెట్టలేదు, ఇక్కడ పెట్టాను నేను ప్రస్తుతానికైతే మాత్రం. దేవుడి గదిలో ఈరోజు పెట్టానన్నమాట. దేవుడి గది మొత్తం క్లీన్ చేసి ఇప్పుడు పెట్టాను. మామూలుగా ఒకరు కామెంట్లో దేవుడి గుడి పైన అలా బరువు ఉండకూడదు, అంటే కృష్ణుడి బొమ్మ ఉండకూడదు అని కూడా మొన్న ఒకరు కామెంట్ అయితే చేశారు. నాకు అందుకే పెడతామా లేదన్న ఆలోచనతో అయితే నేను హాల్లో టేబుల్ మీద పెట్టాను అనమాట సగం అందుకు. కానీ కృష్ణుడి బొమ్మ లేకపోతే మాత్రం మా దేవుడి గదిని అసలు మేము చూడలేకపోతున్నాం. అంటే ఇన్ని సంవత్సరాల మించి అలవాటు అయిపోయింది కదా, మేము పూజ చేసేటప్పుడు కూడా హారతి ఇలా పైకెత్తి చూపు వెళ్ళిపోయిద్ది పైకి, సాంబ్రాణి పుల్లలో తిప్పినా కర్పూరం తిప్పినా అలా పైకి వెళ్ళి అద్దుతామన్నమాట. ఆ అలవాటు మీదే వచ్చేస్తుంది. పైన చూస్తున్నాం మేము, అలవాటు ఒకటి చూ చూడటానికి కూడా చూడబుద్ధి కావట్లే. మా దేవుడి రూమ్ని ఆ కృష్ణుడి బొమ్మ లేకపోతే చూడాలనిపించట్లేదు అనమాట. ఏదో కొత్తగా ఉంది. మా మేము ఇక్కడనే కాదు, ఈ ఇంట్లోనే కాదు, మాది పాతిల్లు ఉంది కదా, అది ఆ ఇంట్లో కూడా ఆ ఇంట్లో ఉన్నప్పుడు తీసుకొచ్చిన బొమ్మే అది. అక్కడ ఉన్నప్పుడు కూడా ఇలాగే దేవుడి గూడు పైనే పెట్టుకు పెట్టాను కూడా నేను. ఇంకా ఎందుకో మనసుకైతే మాత్రం పెట్టాల్సిందే అని అయితే అనిపించింది. ఇంకా అందుకనే మళ్ళీ దేవుడి గుడిలో అయితే పెట్టా. మళ్ళీ అదొకటను ఇక్కడ ఇప్పుడైతే ఒకటే పెట్టాను అనమాట. ఇదివరకు రాధాకృష్ణుడి బొమ్మ కూడా పెట్టాను కదా. కొన్ని చోట్ల విన్నాను కృష్ణుడి బొమ్మని పూజించవచ్చు అంటే పూజించవచ్చు కానీ రాధాకృష్ణుడి బొమ్మని పూజించకూడదని చెప్పి విన్నాను అనమాట. చాలామంది చెప్తే విన్నా. ఇంకా రాధాకృష్ణుడి బొమ్మ అయితే మాత్రం ఇక్కడ పెట్టట్లేదులేండి, అది హాల్లో షోగా ఉండిద్దిలే అని చెప్పి అక్కడ పెట్టేశాను. ఉత్త కృష్ణుడి బొమ్మనైతే మాత్రం ఇక్కడ పెట్టాను అనమాట. ఇంకైతే నేను ఇలా దేవుడి గుడిని మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత అలా పసుపు పూసి బొట్లు పెట్టి గుమ్మాలకు కూడా ఇలా పెట్టేసుకుంటున్నా. అలాగే అప్పుడే మొగ్గం గది ఉంది కదండి, ఆ గడపకు కూడా పూసేసుకుంటా. ఇంకెక్కడెక్కడ పుయ్యాలో మొత్తం అదే చేత్తో వరుసన అన్ని చోట్ల పూసేసుకుంటాను అనమాట వెంటనే. ఇంకా అవి పూసుకున్న తర్వాత ఇలా దేవుడి గుడిని అయితే మొత్తం ఇలా అలంకరించేస్తా. పటాలకు బొట్లు పెట్టి పూలన్నీ పెట్టి ఇంకా ప్రమిదుల్లో నూనె వేసి ఒత్తులు వేసి అన్నీ రెడీ చేసి ఇచ్చిన తర్వాత మా వారి చేత అయితే పూజ అయితే చేపిస్తా. మొత్తం నేనే చేస్తానన్నమాట. ఏమైనా పండగలు ఏమైనా ముఖ్యమైనప్పుడు చేయమని చెప్తే చేస్తాడు. ఇంకా నేనైతే తులసమ్మ దగ్గర దీపం అయితే పెట్టాను. ఇంకా దీపం పెట్టిన తర్వాత ఈరోజు గుడికి వెళ్తున్నాం కదా, నాగవరపమ్మ గుడికి. ఇంకా పానకం, వడపప్పు, అది బియ్యంతో చేసిన సలిబిడి ఉండిద్ది కదా, అది తీసుకువెళ్ళాలన్నమాట. ఈ మూడు అయితే గబగబా రెడీ చేసేసాను. ఇంకా రెడీ చేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ రెడీ అయ్యేలాగా దండం అయితే పెట్టుకుంటున్నా. పూజ అయితే నేను చేయలేదు కదా, అందుకనే మళ్ళీ వచ్చి దండం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలాగా దండం పెట్టుకొని ఇంకా నాదే ఫస్ట్ అయింది, వాళ్ళది ఇంకా అవ్వలేదంట, మాతో పాటు వస్తారు కదా, వాళ్ళది ఇంకా రెడీ అవ్వలేదంట. వాళ్ళు ఇప్పుడే పూజ చేస్తున్నామని చెప్పారు మామయ్య ఫోన్ చేస్తే. ఇంకా కాసేపు ఇలా కూర్చున్నాను. ఇంకా బొట్లో అయితే అమ్మవారికి పసుపు కుంకుమ, ఇప్పుడు వడపప్పు, పానకం, సలిమిడి, టెంకాయలు రెండు, ఇంకంతే, ఆకు వక్క తాంబూలాలు ఉంటాయి కదా, అరటిపళ్ళు అక్కడ ఉంటాయి చాలా. నాగేంద్ర స్వామి, తర్వాత పోతురాజు దగ్గర, తర్వాత గంగమ్మ తల్లి అని ఉండిద్ది. ఇంకా చాలా చోట్ల పెట్టాలన్నమాట. ఇంకా అందరికీ అన్ని చోట్ల పెట్టడానికి తాంబూలాలు అయితే పెట్టుకున్నాను ఆ బుట్టలో. ఇంకా అన్నీ అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోస్ అయితే ఏమి తీయలేదులేండి. అంటే దర్శనం అయిన తర్వాత తీస్తామని అనుకునేలోగా అక్కడ కరెంట్ అయితే ఆపేశారు కొన్ని చోట్ల. మామూలుగా గుడి వరకే ఉంచారు, కొంచెం దూరం ఉన్న చోట అయితే ఆపేశారనమాట. ఇంకా పెద్దగా వీడియోస్ అయితే ఏమి తీయలేదు. మొత్తానికైతే గుడి లోపలికి వెళ్ళిన తర్వాత అయితే ఎవ్వరూ లేరనమాట. ఫ్రీగా వెళ్ళాం, ఫ్రీగా వీడియోస్ అయితే తీసుకోగలిగాను అనమాట. నాకు నచ్చినన్ని నేనే తీసుకొని తీసుకొని నేనే పక్కకి వెళ్ళిపోయాను. ఇదిగోండి అమ్మవారు.
నీకు దండం కట్టామమ్మా, నీకు భజనలు చేశామమ్మా, నీకు నగలు అమ్మ మాయమ్మ శ్రీ కనక దుర్గమ్మ, అమ్మల కన్నా మాయమ్మ దుర్గమ్మ, మమ్మేలే మాయమ్మ శ్రీ కనక దుర్గమ్మ.
ఇంకైతే మేము అమ్మవారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత చూస్తే మాత్రం క్యూ అయితే చాలా పెద్దదిగా ఉందన్నమాట. అమ్మయ్య కొంచెం ముందెళ్ళి మంచి పని అయింది. అమ్మవారిని ఎన్ని వీడియోస్ కావాలంటే అన్ని వీడియోస్ చాలా ప్రశాంతంగా తీసుకోగలిగాను. ఇప్పుడు వెళ్ళుంటే అసలు వీడియోసే తీయగలిగేదాన్ని కాదని అయితే అనిపించింది. ఏంటంటే అంతమంది ఉన్నప్పుడు నేను ఫ్రీగా తీయలేను, అదొకటను. అక్కడ జనాభా ఎక్కువ ఉన్నప్పుడు పదండి పదండి అని చెప్పి నెడతా ఉంటారు కదా, అదొక ఇబ్బందిగా ఉండిద్ది కదా, అందుకని ఇంకైతే వీడియోస్ అయితే చాలా ఫ్రీగా తీసుకోగలిగాను అనమాట అమ్మవారిని అయితే మాత్రం. ఇంకా మిగతా అయితే తీయలేకపోయానులేండి, జనాభా ఎక్కువగా ఉన్నారు. ఇంకైతే నేను ఇదివరకు ఒక వీడియో పెట్టాను కదండి, దాని మీద ఇప్పటికీ గుడి అయితే చాలా మారిపోయింది, చాలా సౌకర్యాలు ఉన్నాయి అన్నమాట. చాలా బాగుంది ఇప్పుడైతే గుడి. విడి రోజులు ఒకసారి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదండి గుడి చుట్టూ, అంటే వెళ్ళబోయే ముందు గుడి చుట్టూ అయితే ఒక రౌండ్ వేసి అంటే రౌండ్ వేసి వెళ్తున్నాం అనమాట. ఇంక ఇప్పుడైతే మనం గుడి ముందుకు వచ్చాం, ఇంకా బయలుదేరుతున్నాం ఇంటికైతే మాత్రం. ఇంకైతే ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.